ఈరోజు తెలంగాణ మరియు ఆంధ్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు నెలల క్రితం నేను ఇక్కడికి తిరుపతికి రావడం జరిగింది. తిరుమలలో మా సిఫారిష్ లెటర్, తెలంగాణ ఎమ్మెల్యేల సిఫారిష్ లెటరు ఆమోదం తెలుపుతలేరు, మాకు బాధగా ఉంది, అన్నా తమ్ముళ్ళలాగా ఉండేటి వాళ్ళం ఎందుకు ఇట్లా విభజిస్తున్నారని చెప్పేసి కూడా అడగడం జరిగింది. దాని తర్వాత మొన్న మా సీఎం రేవంత్ రెడ్డి గారు పదహారో తారీఖు నాడు చంద్రబాబు నాయుడు గారికి లేఖ రాయడం జరిగింది. దాని ఆమోదం తెలిపి చంద్రబాబు నాయుడు గారు మాకు రెండు విఐపి బ్రేక్ దర్శన లెటర్లు, అదేవిధంగా త్రీ హండ్రెడ్ రూపీస్ రెండు లెటర్లకి మేము ఆమోదిస్తాము, అవిట్లని మేము ఇక్కడ యాక్సెప్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి మా సీఎం రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నూతనంగా ఎన్నికైన మా బిఆర్ నాయుడు గారు టీటీడీ బోర్డు చైర్మన్గా, అదేవిధంగా బోర్డు మెంబర్స్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఎప్పుడైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో అప్పుడు మొత్తం లెటర్లను యాక్సెప్ట్ చేసేది మా ఎమ్మెల్యే లెటర్లు. దాని తర్వాత కోవిడ్ టైంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ లెటర్లని క్యాన్సిల్ చేసి వాళ్ళు మాది యాక్సెప్ట్ చేయలేదు. అయితే చాలామంది తెలంగాణ వాళ్ళు బాధపడేది, ఆంధ్ర వాళ్ళు తెలంగాణకు వచ్చి బిజినెస్లు చేసుకుంటున్నారు, ఇక్కడ వ్యాపారాలు ఉన్నాయి, కానీ మేము మాత్రం తిరుపతికి వస్తే మా లెటర్స్ యాక్సెప్ట్ చేస్తామని చాలామంది వాళ్ళ బాధలు చెప్పడం జరిగింది. అయితే నేను అడిగిన తర్వాత మా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా లేఖ రాసిన తర్వాత ఆమోదం తెలుపు మరొక్కసారి సీఎం రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మాకు రెండు లెటర్లు విఐపి దర్శనము అయితే ఆమోదం యాక్సెప్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాను, మీరు ఇచ్చిన దీనికి యాక్సెప్టెన్స్కి మేము నిజంగానే మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఫ్యూచర్లో ఎట్లయితే ఆంధ్ర ఎమ్మెల్యేలకు కూడా మీరు యాక్సెప్ట్ చేస్తున్నారు మొత్తం ఫోర్ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ, మాకు కూడా, ఎందుకంటే డివైడ్ కానప్పుడు రెండు వందల తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉండేది, అందరికీ యాక్సెప్ట్ చేసేటప్పుడు. ఇప్పుడు కూడా మాకు two two times two days ఇచ్చింది కాబట్టి మా చాలా మంది భక్తులు తెలంగాణ నుంచి దాదాపు యావరేజ్గా చూస్తే పద్దెనిమిది వేల మంది రోజుకి దర్శనం చేసుకుంటారు తెలంగాణ నుండి వచ్చి. ఎక్కువ ఆదాయం కూడా తెలంగాణ నుంచి భక్తులే ఇక్కడ ఉండి వేస్తారు. కాబట్టి ఫ్యూచర్లో మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మాకు అందరికీ మొత్తం ఫైవ్ డేస్ కానీ ఫోర్ డేస్ ఎట్లయితే మీరు ఆంధ్ర ఎమ్మెల్యేలకు ఇస్తున్నారో మాకు అందరికీ కూడా అది అట్లనే లెటర్స్ యాక్సెప్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మరొకసారికి మీకు ధన్యవాదాలు చెప్తున్నాను. గత ప్రభుత్వం ఉన్నప్పుడు టీఆర్ఎస్ వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఇద్దరు దోస్త్ మేరా దోస్త్ అన్నట్టు ఉండేది. అయితే కోవిడ్ తర్వాత ఆ లెటర్లు ఆమోదం మా తెలిపినప్పుడు, మా లెటర్స్ యాక్సెప్ట్ చేయనప్పుడు కేసీఆర్ కానీ వాళ్ళ మంత్రివర్యులు కానీ ఇక్కడికి వస్తే రాజభోగాలు జరిగేది. కేసీఆర్ తిరుపతికి వస్తే రోజా బిర్యానీ పెట్టేది. కానీ మా ఎమ్మెల్యేల లెటర్ యాక్సెప్ట్ చేయడం అప్పుడు మాత్రం అడగలేదు.
మళ్ళా ఇద్దరు ఇన్ఫ్రా కంపెనీస్ కానీ లేకుంటే ఏ ఏ వ్యాపారాలు ఉన్నా కానీ కలిసి చేసుకునేది. వాళ్ళు ఆంధ్ర వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళు వస్తే తెలంగాణ వాళ్ళు చేసుకునేది, కానీ లెటర్ యాక్సెప్ట్ చేయకపోయేది. అయితే ఎలక్షన్స్ అప్పుడు కావాలని నాగార్జున సాగర్ డ్యామ్ కాడ కొట్లాటలు పెట్టి మళ్ళీ పబ్లిక్కి మేము ఆంధ్రులతో కొడుతున్నాము కొట్లాడుతున్నాము, మాకు ఓట్లు కావాలని రాజకీయాలు చేస్తారు. కానీ ఎప్పుడు మాత్రము మా తెలంగాణ ప్రజల కోసం మాత్రం కోవిడ్ తర్వాత ఏనాడు కూడా కేసీఆర్ గారు లెటర్ అడగలేదు. కానీ ఈరోజు మా సీఎం రేవంత్ రెడ్డి గారు లెటర్ పంపించి లెటర్ రాసి మా కోసం అడిగినందుకు, మా తెలంగాణ ప్రజలకు అడిగినందుకు మా రేవంత్ రెడ్డి గారికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం. అదేవిధంగా T T D board chairman B R Naidu గారికి కూడా, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి కూడా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మళ్ళొకసారి ఆలోచించి ఫ్యూచర్లో మీకు వీలైతే కంటిన్యూస్గా ఫైవ్ డేస్కి బ్రేక్ దర్శనం సిఫారసు లెటర్ కూడా మా యాక్సెప్ట్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
అంటే ఈ వేరియేషన్ ఎందుకు వచ్చిందంటారు సార్? వేరియేషన్ ఎందుకు చూపిస్తున్నారు అనుకుంటున్నారు మీరు?
ఏది
అంటే గత ప్రభుత్వంలో
అయితే గత ప్రభుత్వం ఏమైపోయిందంటే వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఈ టెన్ థౌజండ్ రూపీస్ టికెట్స్ పెంచుకొని ఎక్కువ ఆదాయం తీసుకురావాలని చెప్పేసి ఇవి మావి కట్ చేసేసి మా టికెట్లు అటు టెన్ థౌజండ్ రూపీస్ ద్వారా అమ్మడం జరిగింది.
లేదు సార్, నేను ఏమంటున్నానంటే మీరు ఆ, మాకు ఇలా టికెట్స్ ఇవ్వటం లేదనేసి మీరు చంద్రబాబు నాయుడు గారికి ఒక రిక్వెస్ట్ పెట్టుకుంటున్నారు మా ద్వారా, నేను కాదనట్లేదు. ఈ వేరియేషన్ తెలంగాణ మీద ఎందుకు వేరియేషన్ చూపిస్తున్నారు అని
ఏ వేరియేషన్ అంటున్నారు?
అంటే మాకు ఎందుకు ఇవ్వట్లేదు అని మీరు అడుగుతున్నారు కదా.
అవును, మాకు ఇవ్వలేదు కదా, మాకు ఇవ్వలేదు. ఇప్పుడు మేము తిరుపతి కొండపైకి వచ్చినప్పుడు కానీ, లేకుంటే మా కాన్స్టిట్యున్సీలో మేము ఉన్నప్పుడు కానీ చాలా మంది వచ్చేసి మేము తిరుపతికి సడన్గా మేము వెళ్తాము, మా లెటర్స్ యాక్సెప్ట్ చేయాలని చెప్తే మా లెటర్స్ యాక్సెప్ట్ చేస్తలేరు కదా. మేము లెటర్స్ పంపించినా కానీ బోర్డుల ఈఓ కానీ ఏఈఓ కానీ వాళ్ళు మా లెటర్స్ పక్కకు పెట్టేస్తున్నారు, ఎవరికి దర్శనాలు ఇస్తలేరు. కాబట్టి ఆ వేరియేషన్ వచ్చింది. పబ్లిక్ అడగడం స్టార్ట్ చేసింది, ఎందుకు మీరు ఎమ్మెల్యేలు ఉంటే మీరు లెటర్లు పంపిస్తుంటే కూడా మా యాక్సెప్ట్ చేస్తలేరంటే మేము దాని మీద మేము ప్రజల కోసం మేము అడిగినాం. మేము మాకు ఎట్లా మాకు దర్శనాలు ఉన్నాయి, మేము ఎమ్మెల్యేలము, మేము వచ్చినట్టు మాకు దర్శనం ఉంటుంది, మాకు వచ్చేది ఇంపార్టెంట్ కాదు, మమ్మల్ని గెలిపించిన ప్రజలకి వాళ్ళకి దర్శనం చేయించాలి. వారికి వాళ్ళు భార్య పిల్లలతో పోతుంది. ఇప్పుడు సింగిల్గా పోతే ఏం కాదు, మెట్లు ఎక్కుకుంటూ పోవచ్చు, లేకుంటే ధర్మ దర్శనాన్ని పోవచ్చు, అదేం ప్రాబ్లం లేదు. ఎప్పుడైతే భార్య పిల్లలతో పోయినప్పుడు వాళ్ళకి దర్శనాలు లేదో వాళ్ళకి ఆవేదన వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. రూమ్లు కూడా దొరుకుతలేవు వాళ్ళకి వచ్చినప్పుడల్లా. ఎందుకంటే కొంతమంది సడన్గా మొక్కుకొని తిరుమలకు వస్తారు, వచ్చినప్పుడు ఏం చేయాలి, వాళ్ళు ఎవరిని అడగాలి? అక్కడ కౌంటర్కి పోతే పో అని పక్కకు జరుపుతారు, మా లెటర్లు తీస్తే లెటర్ తీసి పక్కకి వేస్తారు. ఆ బాధ వాళ్ళు మాకు చెప్పినప్పుడు మాకు కూడా అర్థమైంది ఆ బాధ. దాని గురించి వాళ్ళు అడిగినాం మేము, మా గురించి అడగాలి, మా ప్రజల గురించి అడిగినాం మేము.
సార్, ఇప్పుడు బీఆర్ఎస్ ఈ విధంగా చేసిందన్న విషయాన్ని మీ ప్రజలకు తెలుసు తెలంగాణలో.
ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు చేసినారు, మొన్న ఒక ఆయన ఎమ్మెల్యే కూడా కాదు, మేము అనేది ఎమ్మెల్యే లెటర్ యాక్సెప్ట్ చేయమని చెప్పి వాళ్ళు వచ్చి కూడా ఈరోజు ఇక్కడ మాట్లాడేసి, వాళ్ళు అప్పుడు ఉన్నప్పుడేమో కేసీఆర్ చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడేమో వాళ్ళ ఎమ్మెల్యే ఒక్కడు కూడా నోరు విప్పరు, మాట్లాడరు, భయపడతారు, ఇట్లా చేతులు కట్టుకొని నిలబడతారు. మా కాంగ్రెస్ ప్రభుత్వంలో, మా సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేము ధైర్యంగా ఏదైనా మాట్లాడతాం. ఇప్పుడు నేను ఎప్పుడైతే పోయినసారి చంద్రబాబు నాయుడు గారి మీద మాట్లాడినప్పుడు నేను అనుకున్నా రేవంత్ రెడ్డి గారికి ఏమన్నా నా పైన కోపం వస్తుందేమో, ఎందుకు అట్లా మాట్లాడినా చంద్రబాబు నాయుడు ఒక్క మాట అనలేదు.
కరెక్టే మాట్లాడినావు, నువ్వు అడిగింది కరెక్టే అని చెప్పేసి అక్కడ లెటర్ రాయడం జరిగింది. అంటే మా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్లా అంటే మా ఎమ్మెల్యేలతో మేము రోజు పోయినా కానీ కూడా పదింటికి పోయినామంటే అందరికీ మాకు అపాయింట్మెంట్ ఉంటుంది. పోయిన గవర్నమెంట్న ఇంకా మీరు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ మీకు తెలుసు, ఎమ్మెల్యేలు పోయి సీఎంలు కలవాలంటే బయట నిలబడాలి. మాకు అట్లా లేదు, మాకు వాకిన్ ఎప్పుడైనా కానీ. ఇప్పుడు కూడా మా సీఎం గారితో మాట్లాడాలంటే కూడా నేను ఇక్కడి నుంచి ఫోన్లో మాట్లాడగలుగుతాను. ఆ స్వేచ్ఛ మా కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు ఉన్నది. కాబట్టే మేము ధైర్యంగా ఏది తప్పంటే తప్పని చెప్తాము, ఏది కరెక్ట్ అంటే కరెక్ట్ అని చెప్తాము. Thank you.